అందరికీ నమస్కారం అండి. ఇక్కడ మనము ఈ తోటలో విజిట్ చేయడం జరుగుతుంది. చూడండి, ఈ తోటలో మనం ఎక్కువ గమనిస్తూ ఉండేది ఏమంటే కాడ మీద మచ్చ, ఆకు మీద మచ్చ ఎక్కువ వచ్చేసింది. అదేవిధంగా కాయకు కూడా గెజ్జి ఎక్కువ వస్తుంది. ఈ వర్షము ఎప్పుడైతే హెవీగా వస్తుందో ఆ సమస్య ఎక్కువ అనేది ఇట్లా వస్తూ ఉంటుంది. అందరి తోటల్లో కూడా నేను గమనిస్తూ ఉండేది అదే ఉంది. కాయ చూడండి, కాయ ఎంత ఉంటే కాయకి ఒక కనీసం అంటే ఒక 30-40 మచ్చలు అనేవి ఉన్నాయి. ఇలా ఉంటే మార్కెట్లో ఎలా రేట్లు పోతాయి అనేది కూడా మనం ఆలోచించాల్సిన విషయం అయితే జరుగుతుంది. కాయ ఇట్లా ఉంటే మార్కెట్లో అసలు రేట్ అనేది పోదు. నువ్వు 1000 రూపాయలు పోయినా కూడా పెద్ద బాక్సు, ఇలాంటి కాయ 100 రూపాయలు కూడా పోదు. అందుకోసం రేట్లు అనేది గురించి ఆలోచించకుండా వర్షం పడిన మరుసటి రోజే మీరు స్కోరు కవాచి ప్లాంటమైసిను ఈ స్ప్రే చేసుకుంటే ఇలాంటి సమస్య అనేది రాకుండా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ కాడ మీద మచ్చ ఇట్లా వస్తూ ఉంటుంది, గమనిస్తున్నారు కదా. ఈ కాడ మీద మచ్చకి, ఆకు మీద మచ్చకి, కాయ గెజ్జికి ఇప్పుడు మనం చెప్పాం కదండి, ఈ 3 రకాల మందులు తెచ్చుకొని స్ప్రే చేసుకోండి. పంటకి ఎలాంటి తెగులు రాకుండా కాపాడుకున్న వాళ్ళు అవుతాము. ఓకే, thank you అండి.